ఈ త్రిశక్తి మాంబలు అమ్మలు, ఈ అమ్మలకి తాంబూలాన్ని సమర్పించటానికి ఒకరు పెట్టమ్మా, ఒక పెట్టు, ఇటు పెట్టు, దేంట్లో దేంట్లో భగవతి దేవి. ఆ డ్రాగన్ ఫ్రూట్ తీసి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పండు అలా పెట్టండి. ఇది రెండోది, ఇదిగోండి 3 రకాల పళ్ళతోటి ఇదిగోండి అమ్మవారికి పెట్టండి. ఇదిగోండి 3 పెట్టండి. ఈ 3
ఇంకోటి లేదా?
అమ్మ దానిమ్మకాయ చూడమ్మా,
రెండు దానిమ్మకాయలు
2. మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి రాజరాజేశ్వరి భగవతీ దేవి దుర్గా నమో నమస్తృభ్యం నమో నమఃయామి. త్రిశక్తిమాంబికం నమో నక్షమాహేశ్వరిణ్యేవం నమో నమస్తృభ్యం నమో నమఃయామి. ఓం సర్వశక్తి మహాకాళిన్యే దుర్గే చండీ నమో నమ శ్రీనవకనకదుర్గే నమో నమస్తృభ్యం దేవి దుర్గే మహాకాళిన్యే ఓం నమో నమ ఓం నమో నమఃయామి. ఓం సర్వశక్తి. ఇంకా ఎరుపు పూలు ఇవి ఎక్కడ ఉన్నాయి, ఇదిగోండి గులాబీ పూలు ఇక్కడ కాళికాదేవికి పెట్టండి, ఇలా పెట్టండి. పసుపు అక్కడ పెట్టండి, ఇక్కడ అమ్మవారికి తెలుపు పెట్టండి. అలాగే ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారికి తర్వాత వడ్డించుకుందరు. కానీ నేను ఒక్కసారి లెగిస్తాను, లేచి అమ్మవారికి ఇంకా వేయాల్సిన అలంకారాలు ఉన్నాయి, అవి నేను వెయ్యాలి. అమ్మవారికి నగలు అనేవి, కంకణాలు, మహాకాళికి ఈ కంకణ ధారణ అనేది చేస్తూ మహాకాళి మహాశక్తి.
లక్ష్మీదేవికి ఈ బంగారు పూతతో ఉన్న ఈ సన్నటి వాటితో అమ్మవారు ముచ్చటగా ఉండటానికి అమ్మవారికి లక్ష్మీదేవికి ఆవిడ పాదాలకి కనుల విందుగా ఉండటానికి ఇవి తీసుకొని ఉన్నాం. ఈ లక్ష్మీదేవికి అలంకరణ అనేది చేయటం అనేది జరుగుతుంది. పాపమ్మ చిన్న చిన్న మువ్వలతోటి అమ్మవారికి అందంగా రాళ్లతోటి ఉన్న ఈ పట్టీలను అమ్మవారికి సమర్పిస్తున్నాం. సరస్వతీదేవికి అమ్మవారి వాహనం నెమలి. ఈ నెమలితో ఉన్న అమ్మవారు, ఈ అమ్మవారి వాహనం సరస్వతికి ఈ నెమలి వాహనం ఉన్న అమ్మవారికి సరస్వతీదేవి అలంకారంతో అమ్మవారికి సమర్పిస్తున్నాను. అమ్మవారిని ముచ్చటగా చూసుకోవటం ఆనవాయితీగా పెట్టుకొని అమ్మలని అందంగా అలంకరించుకోవాలని, అమ్మవారు అలంకరించుకుంటే సర్వశోభాయమానంగా ఉండాలని అమ్మవారికి ముగ్గురమ్మలకు మూడు రకాలుగా పట్టీలు ధారణ అనేది చేశాం. లేకపోతే ఎట్లా? అమ్మవార్లకి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. భగవతి నారాయణి మంత్రం చెప్పండి, మీరు ఏదో ఒకటి చెప్పండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
అమ్మవారిని కొలుచుకుంటూ అమ్మవారికి ఈ మాంగళ్య ధారణ అనేది కాళికాదేవికి, లక్ష్మీదేవికి ఈ లక్ష్మీదేవి రూపుతో అమ్మవారికి ఈ ధారణ అనేది జరుగుతుంది. ఏంటుందమ్మా? సరస్వతీదేవికి అమ్మవారికి మాంగళ్య ధారణ అనేది జరుగుతుంది. వాయిసే కదా.
ఓం జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి సా బలాదాకృష్ణమోహాయ మహామాయా ప్రయస్యతి. దుర్గే స్మృతా హరసి భీషమశేషజంతోః స్వస్థై స్మృతా మతిమతీవ శుభాన్ దదాసి. దారిద్ర్యదుఃఖభయహారిణి కాత్మధన్యా సర్వోపకారకరణాయ సదార్థచిత్త సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. ఓం శరణాగతదీనార్థ పరిత్రాణపరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణీ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తిసమన్వితే భయేభ్యస్సాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. రోగానశేష అపంచి దుష్టా రుష్టాతు కామాన్ సకలనభీష్టాన్ త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితాయ శ్రతాం ప్రయాంతి. సర్వబాధా ప్రశమనం త్రైలోకస్య అఖిలేశ్వరి. ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం.
మహాకాళి మహాదుర్గ మహాలక్ష్మి రాజరాజేశ్వరి అన్నపూర్ణ. ఓం సర్వశక్తి ఓం లక్ష్మి భగవతి దాన్ని ఉంచి అక్కడ ఏదన్నా సంథింగ్ నమో నమస్తే కంకణం.
మహాకాళీ స్వరూపంతో అమ్మవారి దగ్గర ఈ అలంకారంతో అమ్మవారు అందంగా దేదీప్యమానంగా మహాకాళిగా వెలుగుతున్నారు. మహాలక్ష్మిగా ఈ స్వరూపంతో కలశ స్థాపనతో ఈ విధమైన పూజలు అందుకుంటూ అమ్మవారు మహాలక్ష్మిగా కొలువై ఉన్నారు. మహాసరస్వతిగా ఈ స్థానంలో ఈ రకంగా ప్రజ్వరిల్లుతూ గణపతితో కలిసి గౌరీమాతతో కలిసి అమ్మలు ఈ విధముగా గణపతి పూజతో ఉన్న వెలుగొందుతున్నారు.
వద్దురు, వచ్చి చూసి వెళ్దురు ముందు.
ముందు రోజు వచ్చి చూసొస్తాను, అప్పుడు వచ్చినా రాపోయినా ప్రాబ్లం ఉండదు.
2 రోజుల ముందు.